నాయీ బ్రాహ్మణులు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని నాయి బ్రాహ్మణ సేవా సంఘం SANGAREDDY అధ్యక్షులు లకుడారం మాణిక్ ప్రభు, ప్రధాన కార్యదర్శి శ్రీశైలంలు పేర్కొన్నారు. SANGAREDDY జిల్లా కేంద్రంలోని స్థానిక జడ్పీ హాల్లో SANGAREDDY నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హక్కుల కోసం సంఘ సభ్యులు అంతా కలిసి కట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. సంఘం నూతన కమిటీ ఏర్పడి 2 నెలలోనే ఎన్నో సమస్యలు పరిష్కరించుకున్నామని, మృతి చెందిన నాగరాజు కుటుంబ సభ్యులకు సంఘం తరపున ఆర్థిక సాయం చేశామన్నారు. ఈ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకున్నట్లు తెలిపారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు దత్తాత్రేయ, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, ఉపాధ్యక్షులు రంజోల్ ప్రభు, కోశాధికారి శేఖర్, మురారి నాయి, స్వాగత ప్రభు, పెంటయ్య, వీరన్న, చేర్యాల ఆంజనేయులు, సత్యం, ఆంజనేయులు, చరణ్, రాము, పాండు, అనిల్, రాజు, నర్సింలు, రాజు, సతీష్, నిరంజన్, హనుమంతు, చక్రాల శ్రీనివాస్, సంగమేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంతవరకు మన నాయకులు తీసుకుంటే వేరే కూడా వచ్చిన ఇదే అధ్యక్షుడు వచ్చిన ఆయన దగ్గర అన్న ఇక్కడ వరకు ఇక్కడ స్పందన రాదు. ఇప్పుడు చంద్రబాబు గారు ఇస్తా అని చెప్పిండు, ఆయన ఇస్తారా ఇయ్యరా? మరి మన సంఘం దగ్గర మరి 2 లక్షల ఉండే మరి ఎన్నికలు లెక్కలు చేసేసుకుంటే మనం ప్రభుత్వ ఏరియాలో వేరే చేసుకుంటూ ఉంటాం. మీరు ఆగేలా అందరికి తెలవాలి. వచ్చిన ఎన్ని పోయినాయి, పొలంలోకి ఎన్ని వచ్చినాం, మళ్ళీ ఎన్ని వచ్చినాం, మనం లక్షలు మనం చేసుకుంటాం. అది చేసుకుంటూ పోతుంటే లెక్కలు బయట పెట్టుకుంటే అందరికీ మనం ఇన్వాల్వ్ అయిపోతారు. ఎవరికి ఎంత ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నారు.
హలో.
షాపు ఏ విధంగా ఉంటే బాగుంటుంది మీ అందరికీ తెలియజేస్తుంది.
ధన్యవాదాలు వీరన్న గారికి. చప్పట్లతో ధన్యవాదాలు.
వీరన్న గారు సందేశం ఇచ్చినందుకు సంతోషంగా.
మా యువతకు గౌరవ అధ్యక్షులు.
తీయాలి బిల్లుది రాదన్నా. గట్ట పెడతారు.
అన్న ముందు కూడా. ఈనాటి ముఖ్య కార్యక్రమం SANGAREDDY పట్టణంలోని నాయి బ్రాహ్మణుల సర్వసభ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో పట్టణంలోని నాయిలు అందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. నాయిల సమస్యలు పరిష్కారం కోసం ఏర్పాటు చేసుకున్న ఈ సర్వసభ సమావేశంలో నూతనంగా ఏర్పడ్డ మా కమిటీ 84 రోజుల వ్యవధిలోనే 150 షాపుల సభ్యత్వం పూర్తి చేసుకొని SANGAREDDY లోని తమ ఉనికి చాటుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నాయ బ్రాహ్మణుల ఐక్యత కొరకు అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు SANGAREDDY లో నాయకులకు ఉన్నటువంటి సమస్యలు, అనేకమైన సమస్యలు ఒక్కొక్కటిగా ఐక్యతతో పాటు అన్ని రకాలుగా ముందుకు పోవాలని రాజకీయంగానే కానీ అన్ని రకాలుగా సమస్యలు అధిగమించుకోవడానికి, పరిష్కరించుకోవడానికి కొరకు ఐక్యత చాటడానికి అనేక రకాలుగా తమ సమస్యల కోసం పరిష్కరించడం కోసం అనేక రకాలుగా మేము సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సర్వసభ సమావేశం జడ్పీలోని ఆవరణలో నిర్వహించుకోవడం ఘనంగా జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి గౌరవ అతిథులు టీజీఐఐసి చైర్పర్సన్ తూర్పు నిర్మలా జగ్గారెడ్డి గారు గౌరవ అతిథిగా వస్తారనుకున్నాము. వాళ్లకు మీటింగ్లో ఉండడం వల్ల రాలేకపోయినారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఫోన్లో అందుబాటులో తనకు మీటింగ్లో బిజీ వలన ఫోన్లో తన సందేశాన్ని మా నాయకులకు అందరికీ విన్నవించడం జరిగింది. తమకిచ్చిన హామీలు పరిష్కరించే దిశగా ప్రయాణం చేస్తా, మీ హామీలు తీర్చే విధంగా పనిచేస్తానని హామీ ఇవ్వడం జరిగింది స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు. అదేవిధంగా ఈరోజు కొన్ని సమస్యల మీద యువతలోని కొంతమందిని నియమించుకోవడం జరిగింది. యువత కమిటీని ఫుల్ఫిల్గా పనిచేసుకోవడం కోసం కొంతమందిని యువత అధ్యక్షునిగా, యువత వర్కింగ్ ప్రెసిడెంట్గా పాండునాయ్ గారిని, కోశాధికారి రాజు గారిని, అనేక రకాలుగా రాజు నాయ్ గారిని సలహాదారులుగా, ఉపకోశాధికారిగా రాజు నాయ్ గారిని సలహాదారులుగా, కోశాధికారిగా నరసింహనాయ్, అనేక రకాల కొంతమందిని తమకు ఉనికి చాటడం కోసం, తమ కమిటీ బలంగా పనిచేయడం కోసం అందరి సమక్షంలో ఒక కమిటీని యువత బలోపేతం చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నాయిల సమస్యలు మేము ఎల్లప్పుడూ పరిష్కరించుకుంటూ ఇదే ఐక్యత చాటుతాం. తమ ఉనికిని, తమ బలాన్ని నిరూపించేందుకు పట్టణంలోని కలిసికట్టుగా ముందుకెళ్తామని తెలియజేయడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.
నాయీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు మరి అందరికీ నా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా ఆరోగ్యం బాగలేకున్నందున ఈ కార్యక్రమాన్ని మనం మాట్లాడలేకపోతున్నాను. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన మన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ జై నాయి, జై జై నాయి, జై నాయి.
నాయబ్రహ్మ సంఘం యొక్క సర్వసభ సమావేశానికి హాజరైన పెద్దలు మన మా మాణిక ప్రభు అధ్యక్షతన వహించిన ఈ యొక్క జిల్లా పరిషత్ హాల్లో మన సభ్యులందరూ, నాయీబ్రహ్మ సభ్యులందరూ ఒక మన యొక్క విషయాలు అన్నీ కూలంకుషంగా మాట్లాడుకోవడానికి ఇదొక వేదికను అలంకరించినందుకు మీ అందరికీ ధన్యవాదములు. ఒకటి. రెండవ విషయం ఏమనగా, మన యొక్క లోకల్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారు మన సంఘం యొక్క కమ్యూనిటీ హాల్ కోసానికి సహాయశక్తులా నేను కృషి చేస్తాను అని ఆయన మాట ఇచ్చినారు. ఇప్పుడు ఆయన అనివార్య కారణాలలో రాలేకపోయినందుకు మీకు ఫోనులో వాయిస్ రికార్డు చెప్పిండు. కాబట్టి మీరు అందరూ భావించి ఆయన తప్పు అనుకోకుండా మీరు భావించగలరని నా యొక్క మనవి.